కడప జిల్లా వేంపల్లి ప్రభుత్వ బాలికల హైస్కూల్లో ఈ రోజు జరిగిన సంఘటన దురదృష్టకరమని కడప జిల్లా DEO సంసిద్ధన్ పేర్కొన్నారు. బాలికల హైస్కూల్లో పనిచేస్తున్న మహిళా టీచర్లపై పీజీటీ గురునాథ్ రెడ్డి ప్రవర్తించిన తీరు బాధాకరమన్నారు. అందుకు ఆయనపై చర్యలు తీసుకుని సస్పెండ్ చేస్తున్నట్లు DEO పేర్కొన్నారు. సునీత, అంజలి, భవానీ అనే మహిళా ఉపాధ్యాయుల పట్ల గురునాథ్ రెడ్డి ప్రవర్తించిన తీరు దురదృష్టకరమన్నారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన ఉపాధ్యాయులు ఇతర ఉపాధ్యాయులపై దాడి చేయడం బాధాకరమన్నారు. వీటన్నింటినీ కోఆర్డినేషన్ చేసుకోవడంలో విఫలమైన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలుపై కూడా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇలాంటివి మళ్లీ పునరావృతమైతే షోకాజ్ నోటీసు ఇవ్వకుండా శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని DEO హెచ్చరించారు.
విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దాల్సినటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో ఆ ఉపాధ్యాయులు ఇతరుల ఉపాధ్యాయులపైన దాడి చేయడం అన్నటువంటిది హేయమైనటువంటి చర్య. అందులో మహిళా టీచర్ మీద దాడి అన్నటువంటిది మనము ఖండించవలసినటువంటి విషయం. దీనికి సంబంధించి ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో ఆ గురునాథరెడ్డి అనేటువంటి వ్యక్తిని సస్పెండ్ చేయడం అనేటువంటి జరిగింది. అలాగే ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు వీటన్నిటిని కూడా కోఆర్డినేట్ చేసుకోవడంలో విఫలమైందనేటువంటిది భావిస్తున్నాము. ఉపాధ్యాయుల మధ్య ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలుంటే ఇంటి పెద్దగా ఉండి అన్నిటినీ సరిదిద్దాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కానీ ఇది ఇక్కడ జరగకపోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి దీనికి తగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి, అలాగే ఇంకొంతమంది ఎవరైతే ఉపాధ్యాయుల మధ్య ఉపాధ్యాయులను దూషించడం కానీ పరుషమైన పదాలను కానీ ఉపయోగించడం అనేటువంటి జరిగింది అంటే ఎటువంటి పరిస్థితులు దీన్ని సహించడం అనేటువంటి జరగదు. ఇంకొకసారి దీనికి సంబంధించినటువంటివి ఏవైనా ఫిర్యాదులు వస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకు షోకాజ్ నోటీస్ అనేటువంటిది ఉండదు. ఇమ్మీడియట్గా శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. సో ఈరోజు జరిగినటువంటి ఈ సంఘటన చాలా దురదృష్టకరమైనటువంటిది అని చెప్పక తప్పదు. దీనికి చింతిస్తూ ఎవరు ఏది చేసినా కూడా దానికి తగినటువంటి ఎంతటి వాళ్ళైనా సరే చట్ట ప్రకారంగా శిక్ష తప్పదు అన్నటువంటి దాంట్లో భాగంగానే ఇమ్మీడియట్గా అతన్ని సస్పెండ్ చేయడం అనేటువంటి జరిగింది.
గర్ల్స్ హై స్కూల్లో నాగాంజలి అనే టీచరు ఫిర్యాదు మేరకు ఈరోజు గురునాథ్ రెడ్డి అనే అతని మీద కేసు నమోదు చేసినాం, విచారిస్తున్నాం.